కామారెడ్డి జిల్లా బిచ్కుంద మున్సిపాలిటీ పరిధిలోని కందర్పల్లి నుండి ఐదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి శ్యామల గంగాధర్ గ్రామంలో జరుగుతున్న అవినీతిపై పోటీ చేస్తున్నారు. ఇతర పార్టీల నేతలు ఇష్టపూర్వకంగా మాట్లాడుతూ ప్రజలకు భయాన్ని చూపుతున్నారని, ఇకపై గ్రామ ప్రజలు ఎవరు ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా ఉండాలి అన్నారు. టిఆర్ఎస్ పార్టీ ప్రచార కార్యదర్శి వెంకట్రావు దేశాయ్, మాజీ ఎంపిటిసి యాదారావ్ కల్లాలి, మాజీ సర్పంచ్ సంజు పటేల్, గ్రామ అశోక్ పటేల్, రోహిదాష్ పటేల్, ఐనోదిన్, సంజు, రాజ్ పటేల్, సంతోష్ పటేల్, నవీద్, బలరాజ్, గ్రామ మహిళలు తదితరులు.
అందరికీ నమస్కారం. నేను అశోక్ సార్ కందర్పల్లి. అయితే మనము గత సంవత్సరంగా యువత తరపున ఈ గ్రామము మున్సిపాలిటీలో కలిసినప్పటి నుంచి ప్రత్యేక గ్రామ పంచాయతీ కోసము పోరాడుతూనే ఉన్నాం. అయితే ప్రత్యేక గ్రామ పంచాయతీ ఇది రాష్ట్రంలో కొత్తగా ఆరు మున్సిపాలిటీలు, అందులో బిచ్కుంద ఒకటి అనేది పంతొమ్మిదవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ ప్రెస్ మీట్ రిలీజ్ చేసిన రోజు ఇక్కడ ఏముందనంటే, బిచ్కుంద మున్సిపాలిటీ ఏర్పాటు కావడంతో చుట్టుపక్కల రెండు గ్రామాలు, మంచిగా వినండి, రెండు గ్రామాలు గోపన్పల్లి, దౌతాపూర్ గ్రామాలను కలిపి బిచ్కుంద మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అప్పటి వరకు పంతొమ్మిదవ తేదీ మూడవ నెల మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున అసెంబ్లీలో మాత్రం ప్రెస్ మీట్లో రిలీజ్ చేసినప్పుడు గోపన్పల్లి, దౌతాపూర్ మాత్రమే ఉన్నాయనేసి మాకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఈ పంతొమ్మిదవ తేదీ నుంచి ఒకటే వారంలో, ఒక్క వారంలో ఎటువంటి గ్రామ సభ నిర్వహించకుండా కందర్పల్లి గ్రామాన్ని మున్సిపాలిటీలో కలుపుతున్నాము అనేసి ఒక్క వారంలో మాత్రమే అదే నాయకులు మున్సిపాలిటీలో కందర్పల్లి చేర్చడం జరిగింది అనేసి న్యూస్ రావడంలో మేము ఆశ్చర్యపోయినాం. దాని అప్పటి నుంచి మా పోరాటం అనేది కొనసాగుతూ ఉన్నది. రెండవది ఏంటంటే, మున్సిపాలిటీ అయిన తర్వాత మన గ్రామంలో అతి ముఖ్యమైనటువంటి సమస్య నీటి సమస్య, నీటి ఎద్దడి. ప్రతి గ్రామ, ప్రతి వీధి వీధిలో, ప్రతి ఇంట్లో నీటి సమస్య అనేది ఉన్నది. దానికి మేము మా యువకుల తరపున పద్దెనిమిదవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళి రిటర్న్గా కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు దానిపైన ఎటువంటి చర్య అనేది తీసుకోలేదు. అయితే మేమేమంటున్నామనంటే ఒకవేళ మా స్వపరిపాలన ఉన్నట్టయితే మనకు గ్రామంలో సర్పంచ్ గారు ఉంటారు, మరియు పది వార్డు సభ్యులు ఉంటారు. వార్డు సభ్యులు వాళ్ళు ఖచ్చితంగా మనం చెప్పినట్టయితే సర్పంచ్ తోటి ఈ చిన్న చిన్న సమస్యలు అనేవి తీరిపోతాయి. మళ్ళీ మేము ఇప్పుడు గత వారం రోజులుగా మేము గ్రామంలో తిరుగుతున్నట్టయితే ప్రతి వీధిలో విద్యుత్ స్తంభాలకి బల్బులే లేవు. ప్రతి వీధి అనేది చీకటిమయంలోనే ఉన్నది. ఇటువంటి చిన్న చిన్న సమస్యల్ని కూడా మేము బిచ్కుందలోకి వెళ్ళి అడగాలి అని అంటే అది కష్టమైనటువంటి పని. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నాయకులు ఏమంటున్నారు అని అంటే, మీరు రండి, సమస్య ఎవరిది? మీది. మీ ఒకరి సమస్య అన్నప్పుడు ఒకరే పార్టీ ఆఫీస్కి రండి, ఒకరే ఇక్కడ రండి. మరి గరీబోళ్ళం ఉన్నాం సార్, మేము మీ పార్టీ ఆఫీసుల చుట్టూ తిరిగినట్టయితే మా పనులు ఎట్లా కావాలా, మా బతికెట్లా కావాలా? ఇది మీరు గమనించి దయచేసి మా యొక్క ఆశను ప్రత్యేక గ్రామ పంచాయతీ కోసము మేము పోరాడుతున్న దానికి మీరు సహకరించి గ్రామంలో ఉన్న ప్రజలు కూడా మా మేము నించోబెట్టినటువంటి పార్టీ తరపున శ్యామల గంగాధర్ గారిని భారీ మెజారిటీతో కనుక మీరు గెలిపించినట్టయితే ఖచ్చితంగా మేము గ్రామ పంచాయతీ వచ్చే వరకు పోరాడుతాం. గ్రామంలో ఉన్న ప్రతి వీధి వీధి సమస్యల్ని మేము ఖచ్చితంగా తీరుస్తాం. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి నాయకులు వారే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చి వారే ఏదైతే తప్పుడు పనులు చేసిరో వాళ్ళే చెప్పుకుంటున్నారు. అది వాళ్ళకి సిగ్గుచేటు. మేము అప్పుడు పోరాడినాము ఇదే ఏది మన సబ్ స్టేషన్ గురించి యువకుల తరపున పోరాడినట్టయితే ఇప్పుడు ఆ బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లో వచ్చినటువంటి నాయకులు, ఇప్పుడు గొప్పగా చెప్పుకున్నటువంటి నాయకులే అమ్ముడు పోయడం జరిగింది. వాళ్ళు తప్పుడు ప్రచారంగా పాపము రాజుల అశోక్ సార్ని అమ్ముడు పోయిర్రు అని అంటే అప్పుడు మీరే అమ్ముడు పోయిర్రు అంటే మీది మీకే, మీ మాట మీకే, మీ వాటా ఎంత? మీరు అమ్ముడు పోయిర్రు కదా, అమ్ముడు పోయింది యువకులు కాదు, గ్రామ ప్రజలు కాదు, గరీబోళ్ళం కాదు, వేరే వాళ్ళు కాదు, నాయకులు. మరి అమ్ముడు పోయినట్టయితే ఖచ్చితంగా మీ వాటా ఎంత అనేది మేము సభాముఖంగా మీరు తెలియజేయాలి అనేసి నమ్ము ఇది చేస్తున్నాం. అదే కాకుండా ఈ మధ్యలో మేము ఒకటి చెప్పడం జరిగింది. కందర్పల్లి గ్రామం గనక మున్సిపాలిటీలో కలిస్తే గరీబోళ్ళ యొక్క ఉపాధి హామీ పనులకు ఆల్రెడీ సంవత్సరం నుంచి లేదు మనకు. ఆ మెట్టు వాళ్ళకు కూడా తెలుసు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే వాళ్ళేం ప్రచారం చేస్తున్నారని అంటే ఉపాధి హామీ కంటే నాలుగు రెట్లు ఎక్కువ మీకు బెనిఫిట్స్ ఉంటాయి. ఇదేందనంటే మోచేతికి బెల్లం పెట్టడమే తప్ప మేము సభాముఖంగా డైరెక్ట్గా అడుగుతున్నాం ఏమని, ఆ నాలుగు రెట్ల బెనిఫిట్ ఎట్లా ఇస్తారు? మాకు డైరెక్ట్గా తెలుసు అది ఆరు వేల రూపాయలు గరీబోళ్ళకు ఆరు వేలు ఏడు వేలు అనేది లాస్ అవుతున్నాము. ఇది మేము మాకు తెలిసినటువంటి విషయం. మరి మీరు నాలుగు రెట్లు బెనిఫిట్ ఎట్లా వస్తుందో చెప్పండి. మోచేతికి బెల్లం చెప్పినట్టు చెప్పకండి దయచేసి. మీరు పార్టీలు మార్చి గరీబోల యొక్క పొట్ట మీద మాత్రం పొట్టక కొట్టకండి అనేసి మేము ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా మేము ఎవరిని ఉద్దేశించి చెప్తలేము ఈ మాట. చిన్నగా ఇక్కడ ఇక్కడ నేను చెప్తున్నటువంటి మాట కూడా అతను ఇక్కడ గౌరవనీయులు బం బండిపోట్ లింగగౌడ్ గారు గత వారం ఒక వీడియో రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది. అది భయానికో దేనికో మాకు తెలియదు కానీ ఇక ఇది బండిపోట్ లింగగౌడ్ గారు ఇరవయో తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై ఆరు అంటే గత నెలలో సంక్రాంతి తర్వాత ఐదు రోజులకు అక్షరాల నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు రూపాయలు కట్టడం జరిగింది. ఇది మున్సిపల్ ఆఫీస్లో నుంచి మేము తీసుకొచ్చినటువంటి పే రిసిప్ట్ స్లిప్. ఆ అమౌంట్ కూడా యూపీఐ ద్వారా చేయడం జరిగింది. దయచేసి మీరు గమనించండి. వాళ్ళు భయపెట్టి వీడియో చేయించిర్రా లేదా ఇంకేదంగా చేయించిర్రా, అధికారం అడ్డు పెట్టుకొని అతన్ని బెదిరించిర్రా మాకు తెలియదు. కానీ అతను కట్టినటువంటి ఈ పేపర్ని మాత్రం మీరు జాగ్రత్తగా గమనించి దయచేసి మేము నించోబెట్టినటువంటి క్యాండిడేట్ని కనుక అంటే శ్రీ శ్యామల గంగాధర్ గారిని భారీ మెజారిటీతో కనుక మీరు గెలిపించుకున్నట్టయితే ఖచ్చితంగా మేము ఊర్లోనే ఉండి గ్రామ పంచాయతీ వచ్చే వరకు పోరాడతాం. మన అధికారం మన దగ్గరనే ఉండేటట్టు మాత్రం చేసుకుంటాం. దీనికోసం వీధి వీధిలో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచు కుల మత వర్ణ వర్గ విభేదాలకు చోటు లేకుండా దయచేసి మాకు సహకరించి శ్రీ శ్యామల గంగాధర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలనేసి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. అదేవిధంగా మన ఊర్లో ఉన్నటువంటి గూల వాళ్ళ యొక్క గూల ఫ్యామిలీస్ కానీ వా సోదరుల యొక్క విన్నపం ఏంటనంటే పత్లాపూర్ నుంచి మన గ్రామ చెరువులోకి వచ్చేటటువంటి నీటి కాలువకు వాళ్ళు మూసివేయడం జరిగింది. అదే ప్రభుత్వంలో ఉండి వాళ్ళు పనిచేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ రూలింగ్ పార్టీ వాళ్ళు, మరి వాళ్ళు గత సంవత్సరం సంవత్సరం నరగా పత్లాపూర్ గ్రా చెరువు నుంచి కందర్పల్లి చెరువుకి నీటిని తీసుకోరండి అని వాళ్ళు ఎంత బతిమిలాడినా ఇప్పటి వరకు మీరు ఎందుకు ఆ పని చేస్తలేరు?
అనేసి మేము గట్టిగా ప్రశ్నిస్తున్నాము. అదే కాకుండా వాళ్ళ యొక్క చిన్న విన్నపం, ఈ చిన్న విన్నపం ఏంటనంటే మనం చిన్న వాళ్ళు ఒక పది మంది కలిసి కూడా చేసేటటువంటి విన్నపము ఇప్పుడిప్పుడే మా దృష్టికి రావడం జరిగింది. వారు గంగపుత్ర టెంపుల్ నిర్మించడానికి వాళ్ళు గత సంవత్సరం సంవత్సరం నుండి మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు, మరి అది ఎందుకు మీరు నిర్మిస్తలేరు అనేసి వాళ్ళు వాళ్ళ తరపున యొక్క నిరసనను మేము గట్టిగా వినిపిస్తున్నాం. దీన్ని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇటువంటి చిన్న చిన్న పనుల్ని మాత్రం మేము దగ్గరుండి ఖచ్చితంగా చేస్తామనేసి సభాముఖంగా మాట ఇస్తూ ఇంకొకసారి చెప్తున్నాం, శ్రీ శ్యామల గంగాధర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటేస్తే ఖచ్చితంగా మీ స్వతంత్ర స్వపరిపాలన మీకు అందిస్తామనేసి మేము మాటిస్తున్నాము. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. ఓటుల ఓటు, ఓటుల గారి నాయకత్వం, హనుమంత్ షిండే గారి నాయకత్వం, హనుమంత్ షిండే గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, మరొకసారి గట్టిగా కారు గుర్తుకే. శ్యామలక్క గారి నాయకత్వం, శ్యామలక్క గారి నాయకత్వం. ధన్యవాదాలు అందరికీ.
మేము చేస్తున్నటువంటి పోరాటం మన గ్రామ యువకులు, అదేవిధంగా మహిళలు, గ్రామ ప్రజలు, మరి ప్రతి పార్టీ యొక్క అభిమానులు ఈరోజు మాతోని ఉన్నారు. మేమంతా చేసేది కేవలం ఒక్క గ్రామ పంచాయతీ కొరకు మాత్రమే. గ్రామ పంచాయతీ అంటే మన యొక్క స్వపరిపాలన, మన పాలన మనకే ఉండాలి, వేరే వాళ్ళ పరిపాలనలో మనం భాగం కాకూడదు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత పత్లాపూర్లో ఉన్నటువంటి మన గ్రామాన్ని హనుమంత్ షిండే సార్ గారు మరి కేసీఆర్ గారు ఆశీర్వాదంతో ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఏర్పాటు చేసినటువంటి గ్రామ పంచాయతీని మన ప్రజలందరూ చాలా మంచివారు, గ్రామ ప్రజలందరూ కాబట్టి ఇక్కడ ఎలాంటి పోట్లు ఆటుపోట్లు ఉండకుండా, ఎలాంటి పార్టీ విభేదాలు ఉండకుండా అందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పి నిర్ణయంతో ఆ రోజు యునానిమస్గా సర్పంచ్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా యువకుల తరపున ఒకరిని ఉప సర్పంచ్ కూడా ఎన్నుకోవడం, అదేవిధంగా వార్డు మెంబర్లుగా ఎన్నుకోవడం జరిగింది. కానీ అది చాలా ఫెయిల్ అయిందని చెప్పి చెప్పొచ్చు. మనం ఏదైతే కోరుకున్నామో గ్రామాభివృద్ధిని, అంటే పార్టీలకు భేదాలు లేకుండా ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో యునానిమస్ చేసినాం. కానీ ఎక్కడ కూడా అభివృద్ధి అనేది జరగలేదు. ఈ రోజున అభివృద్ధి జరగకపోగా మన గ్రామాన్ని ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి మున్సిపాలిటీలో కలపడం జరిగింది. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు గ్రామంలో ఒక వ్యక్తికి కూడా, ఒక యువకునికి కూడా, ఒక మహిళకు కూడా, మరి ఏ ప్రజలకు కూడా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మరి గ్రామాన్ని తీసుకెళ్లేసి మరి మున్సిపాలిటీలో కలపడం అనేది చాలా దారుణాతి దారుణమైనటువంటి విషయం. ఇది ప్రజల యొక్క విశ్వాసాన్ని దెబ్బకొట్టడం అవుతుంది. అదేవిధంగా ప్రజల యొక్క గౌరవం మీద దెబ్బకొట్టినట్టుగా నేను దీన్ని భావిస్తున్నాను. ఎందుకంటే మన గ్రామంలో చాలా మట్టుకు నిరుపేదలు ఉన్నారు. పూటకు కూలికెళ్తే కానీ గడవలేని స్థితి. అలాంటి వారికి మరి వర్షాకాలంలో, చలికాలంలో పనులైతే ఉంటాయి కానీ మరి ఎండాకాలంలో ఇలాంటి పనులు దొరకాయి. కే వాళ్ళు కేవలం ఆ మూడు నెలలు నాలుగు నెలలు ఎండాకాలంలో గ్రామ ఉపాధి హామీ పైనే ఆధారపడి ఉంటారు. అలా ఒక ఇంటిలో ఒక వ్యక్తిపై ఒక పదివేల రూపాయలు ఒక సంవత్సరానికి వచ్చినా కూడా ఒక నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు వాళ్ళకొక ముప్పై నుంచి నలభై వేలు వరకు ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఆ ఆదాయాన్ని వాళ్ళు కోల్పోతున్నారు. మరొక విషయం ఏంటంటే మున్సిపాలిటీ వస్తే డెవలప్మెంట్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. మున్సిపాలిటీ వస్తే డెవలప్మెంట్ అవుతుందో లేదో తెలియదు కానీ మన యొక్క ట్యాక్సుల విలువలు అయితే ఖచ్చితంగా ఇంటి ట్యాక్స్ కానీ, నల్ల ట్యాక్స్ కానీ, చెత్త ట్యాక్స్ కానీ అన్నీ కూడా ప్రతిదీ కూడా కట్టాల్సి ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా. ఇది కావాలంటే మీరు ఎవరికైనా అనుమానం ఉంటే మున్సిపాలిటీ ఆఫీస్ మన బిచ్కుందలో ఉంది, అక్కడికి వెళ్ళేసి ఎంక్వైరీ చేసేసి మరి ఇది కట్టాల్సి వస్తుందా లేదా అనేది మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని ఆలోచించండి. నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మేము ఇక్కడ రాజకీయం చేయడానికి లేదు. ఒకటి మాకు గ్రామ పంచాయతీ కావాలా, దీనికోసం మేము నిరంతరం కూడా పోరాడుతూనే ఉంటాం. గ్రామ పంచాయతీ ఏర్పడేంత వరకు కూడా ఖచ్చితంగా పోరాడతాం. ఒక గ్రామ పంచాయతీ వల్ల నష్టాలు అనేవి మేము వారం రోజులుగా గ్రామంలో తిరిగి ప్రతి ప్రజలకు కూడా ఏమేమి జరుగుతాయో అన్నీ కూడా చెప్పినాం. ఇప్పుడు ఈ రోజున రేపు మనకు రెండు రోజుల తర్వాత ఎలక్షన్ రోజును మనం భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది, ఐదు సంవత్సరాల భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది. నేను ఎవరి గురించి కూడా తప్పుగా మాట్లాడదలుచుకోలేదు. కేవలం మన గ్రామ పంచాయతీయే మన లక్ష్యం. ఎవరైతే ప్రత్యేక గ్రామ పంచాయతీని కోరుకుంటారో వారు ఖచ్చితంగా మన శ్యామలక్క గారికి ఓటేసి మాకు గ్రామ పంచాయతీ కావాలని చెప్పేసి మీరు తీర్మానించాల్సిందిగా నేను కోరుతున్నాను. మీరు ఒకవేళ ఈరోజు మన శ్యామలక్క కనుక గెలిచినట్టయితే ఇక్కడ విలేజ్లో ఉన్న వారందరూ కూడా గ్రామ పంచాయతీని కోరుకున్నారని చెప్పేసి అక్కడ ఉన్న లీడర్లు వెళ్ళేసి వాళ్ళ ఎమ్మెల్యే గారితో చెప్పడం జరుగుతుంది, మెసేజ్ వెళ్తుంది. అంటే వీళ్ళందరూ ఎందుకు అధికారంలో ఉన్న పార్టీకి మరి వ్యతిరేకంగా ఓటేసినారు అంటే వాళ్ళందరూ గ్రామ పంచాయతీని కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిరు అని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక అధికార పార్టీకి కనుక ఓటేసి గెలిపించినట్టయితే వాళ్ళు ఏమంటారంటే వీళ్ళకి గ్రామ పంచాయతీ అవసరం లేదు కాబట్టి వీళ్ళు మాకే కేసు గెలిపించారని చెప్పి చెప్తారు. కాబట్టి గ్రామ పంచాయతీ కావాలా ఖచ్చితంగా మనకు. అది మన యొక్క ఒక విషయం ఏం చెప్పాల్సి అంటే గ్రామ పంచాయతీ అంటే ఈరోజు మన చేతిలో మన తాళాన్ని మన చేయి తాళం చేయి మన రెండు మన చేతిలోనే ఉంటాయి.
ఒకవేళ మున్సిపాలిటీలో వెళ్ళింది కాబట్టి తాళం కప్పు మాత్రమే మన చేతిలో ఉంటుంది, తాళం చెవి మాత్రము మున్సిపాలిటీలో ఉంటుంది, వాళ్ళ అధికారంలో ఉంటుంది. మనం గ్రామ పంచాయతీలో చూసుకున్నట్టయితే మనకు ఏదైనా సమస్య వచ్చినా ఇలా రోడ్డు మీద మన సర్పంచ్ వెళ్తూ ఉంటే నాకు ఈ సమస్య ఉన్నదని చెప్తే ఆయన సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఈ రోజున చాలామంది మన నిరుపేదలు పోయి ఆడ ఆఫీసులో మాట్లాడాల్సి వస్తుంది. ఆల్రెడీ వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది. మనకు ఇప్పుడు అబ్జర్వ్ చేసినట్టయితే నీటి సమస్య చాలా ఉంది, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. చాలా దగ్గర డ్రైనేజీలోంచే మరి తాగునీళ్ళ పైప్ లైన్ అనేది నిర్వహించడం జరిగింది. అక్కడికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు ఏమంటారు, చేయిస్తాం, మీ పెద్దవాళ్ళతో మాట్లాడండి, అది అన్ని ఈ విధంగా ఉంటుంది. అదే మన గ్రామ పంచాయతీ ఉన్నట్టయితే ఏమవుతుంది, మనం డైరెక్ట్గా వెళ్ళేసేసి లేదా గ్రామ సభ ఉన్నప్పుడు మాకు ఈ సమస్యలు ఉన్నాయంటే ఆ త్వరితగతిన ఆ సమస్య పరిష్కారానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను గ్రామ ప్రజలందరికీ మరి చేతులు జోడించి నేను విన్నపం ఏం చేస్తున్నానంటే, మనం ఎవరైతే మన శ్యామలక్క ఉందో ఆమె మనకు పోరాడి గ్రామ పంచాయతీని తీసుకురావడానికి ముందుండి పోరాడే అవకాశం ఉంది. మంచి విద్యావేత్త, చదువుకున్న చదువుకున్న అమ్మాయి కాబట్టి మన ఏదైతే సమస్య ఉన్నా కూడా ఆమెకు చెప్పినట్టయితే ఆమె అక్కడికి వెళ్ళేసి మన స్వరాన్ని ఆమె అక్కడికి తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని కంపల్సరీగా మరి పదకొండవ తారీఖు నాడ కారు గుర్తుకు ఓటేసి మరి శ్యామలక్క గారిని భారీ మెజార్టీతో గెలిపించి మన ప్రత్యేక గ్రామ పంచాయతీ సాధించే దిశగా ఒక పెద్ద గొప్ప అడుగు ముందుకేయాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ಎಲ್ಲ ಮಾತಾಡಬೇಡ್ರಿ, ಅಲ್ಲಿ ಡಿಸ್ಕಸ್ ಮಾಡಿದ್ರ. జై తెలంగాణ.
కందర్పల్లి గ్రామస్తులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఎలక్షన్ రాగానే ఆగమాగమైపోయి తప్పుడు నిర్ణయం తీసుకోకండి. మన గ్రామ పంచాయతీని పత్లాపూర్ నుండి తీసుకొచ్చి స్వతంత్రంగా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ, మరి ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి ఎలాంటి ప్రజల యొక్క నిర్ణయం తీసుకోకుండా దీన్ని బిచ్కుంద మున్సిపాలిటీలో కలిపి గ్రామ పంచాయతీని వార్డు స్థాయికి తీసుకొచ్చిర్రు. మరి ఇది ప్రజలకు ఎంతో తీవ్రమైన నష్టం కలిగించింది. మరి తిరిగి మన పంచాయతీ, మన పరిపాలన, మన గ్రామం మనకు కావాలనుకుంటే కారు గుర్తుకే ఓటు వేసి తిరిగి మన పంచాయతీని సాధించుకుందాం, మన పరిపాలన మనం చేసుకుందాం. చిన్న చిన్న విషయాలకు బిచ్కుంద మున్సిపాలిటీకి పరి పారిపోవాల్సి వస్తుంది. గ్రామంలోనే ఉంటే ఏ పార్టీ నాయకుడు ఉన్నా మన ఊరి నాయకుడు ఉంటాడు. మన సమస్య ప్రజలు అతని దగ్గర పోయి గ్రామ పంచాయతీలో చెప్పుకుంటాం. మరి ఇలా ఈ మున్సిపాలిటీ చేయడానికి ముఖ్యమైన కారణం కందర్పల్లి గ్రామస్తులకు తెలియజేస్తున్నా, ఇక్కడ బిచ్కుందలో ఉన్న కొందరు డబ్బున్నోళ్ళు మన మన ప్రాంతంలో భూములు కొన్నారు. వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం పెంచుకోవడానికి, కేవలం వాళ్ళ ప్లాట్లు అధిక ధరలు అమ్ముకోవడానికే కందర్పల్లిని మున్సిపాలిటీలో కలిపిన విషయము కందర్పల్లి గ్రామస్తులు గుర్తించాలని మనవి చేస్తా ఉన్నా. రెండవ విషయం, మొదటిసారి గోపన్పల్లి, దౌల్తాపూర్ మాత్రమే ఉన్నాయి, కందర్పల్లి లేదు. కానీ కొందరు డబ్బున్న పారిశ్రామికవేత్తల ఒత్తిడి వలన కాంగ్రెస్ ప్రభుత్వము కందర్పల్లిని మున్సిపాలిటీలో కలిపింది. మున్సిపాలిటీలో కలపడం అంటే కందర్పల్లికి తీవ్రమైన అన్యాయము. కందర్పల్లి అనే గ్రామం పేరు మునిగిపోయే పరిస్థితి వచ్చింది. బిచ్కుంద బిచ్కుందనే పోతుంది, కందర్పల్లి పోయి బిచ్కుంద పరిస్థితికి వస్తుంది. కాబట్టి మన ఊరి పేరు మనం నిలబెట్టుకోవాలంటే మన గుర్తైన కారు మీద ఓటేయండి, మన కౌన్సిలర్ని గెలిపించుకోండి, మన గ్రామాన్ని మనం నిలుపుకుందాం. జై హింద్, జై తెలంగాణ. ఇంకొక విషయం, ఇక్కడ ఏదో గతంలో మన పార్టీలో పనిచేసిన చోటామోటా నాయకులు అప్పుడు బీఆర్ఎస్లో కూడా వారే గ్రామంలో పెద్దలుగా ఉండి గ్రామాభివృద్ధిలో పాలు పంచుకొని గ్రామంలో నలభై యాభై ఇండ్లు కట్టించిన పెద్ద మనిషే ఈరోజు కాంగ్రెస్ కాండువ కప్పుకొని ఏదేదో అమ్ముకున్నారని నిన్న ఎమ్మెల్యే గారి సమావేశంలో అంటున్నారట. ఆ పెద్ద మనిషికి అమ్ము అడుగుతా ఉన్నాం, ఆ అమ్ముకున్న దాంట్లో నీ వాటా ఎంతనో మరి అది కందర్పల్లి గ్రామస్తులకు ఇచ్చేస్తే బాగుంటుందని సభాముఖంగా జై తెలంగాణ. గుర్తుకే, కారు గుర్తుకే, మన ఊరు మన ఊరు మన ఓటు, కారు గుర్తుకే. జై తెలంగాణ.